My name is Sadasa. యేసు ప్రభు భూమి మీదకు రావడం దగ్గర నుంచి తిరిగి పరలోకానికి వెళ్ళే వరకు ఆయన ఒక సేవకుడు, పరిచర్యలో ఒక భాగం. దేవదూతలు తమకు అప్పగించిన పని ఏదైనా అది సువర్తమానం అందించడమైనా యేసుకు పని పరిచర్య ఆనందంగా చేశాడు. మనం ఈ క్రిస్మస్లో మనకి అప్పగించిన పని ఏదైనా అది మందిరం శుభ్రం చేయడం దగ్గర నుంచి వాక్య పరిచర్య వరకు ఆనందంగా చేద్దాం. మనకు పడిన సహాయం సహారం సంఘానికి అందిద్దామా. Thank you.
Thank you. ఈ ప్రతి మెసేజ్ దేవదూత, నక్షత్రం, యేసుక్రీస్తు, యోసేపు ప్రతి దానికి మీనింగ్ ఉందండి. పిల్లలు జాగ్రత్తగా చెప్పినది జాగ్రత్తగా వింటే మనకు ఒక మంచి మెసేజ్ వస్తుంది. అన్నా ప్రవక్తి.
అన్నా ప్రవక్తి. అన్నా ప్రవక్తిని జీవితం ద్వారా భయభక్తులు కలిగిన జీవితాన్ని నేర్చుకోగలం. తను 84 సంవత్సరాల విధవరాలు, వృద్ధురాలు. దేంబగళ్ళు విడవనాడుతున్నామా? మరి మనం చిన్న చిన్న విషయాలకే దేవుని విడిచే వారంగా ఉన్నామా? 1-2 సార్లు ప్రార్థించిన జవాబులు రాలేదని మందిరాన్ని విడవనాడుతున్నామా? ఏది ఎంతైనా సరే ఊపిరి ఉన్నంత వరకే ఆయన సన్నిధిలో కొనసాగిద్దామా? Thank you.
Very good. నక్షత్రం.
నక్షత్రం ప్రాణం జీవం లేని నక్షత్రమే దేవుని మాటకు లోబడి యేసుని వెతుకుటలో జ్ఞానులకు దారి చూపించింది. పాపపు చీకట్లలో మగ్గుతున్న వారిని యేసుని యొద్దకు తీసుకెళ్లే నక్షత్రం మనమవుదామా. మన బంధువులకు, స్నేహితులకు, ఇరుగు పొరుగు వారికి మన అవసరత ఉందేమోనని యేసుని యొద్దకు వెళ్ళడానికి ఆలోచిద్దామా. Thank you.
Very good.
గొర్రెల కాపరి. దేవుడు మొదటిగా పుట్టంగానే దేవదూతలు మొదటిగా ప్రకటించిన వర్తమానం గొర్రెల కాపర్లకే. గొర్రెల కాపర్లకే. దేవుని చూసే మొదటిగా సువర్ణ అవకాశం వారికే లభించింది. మనం మనుషులను చూసే వైఖరి మారుతూ ఉండవచ్చు, కానీ దేవునికి పక్షపాతం లేదు. Thank you.
Christmas అంటే ఒక పండుగే కాదు. క్రిస్మస్ని మనం తరచి చూడగలిగితే అనేక సందేశాలను ఇస్తుంది, మన జీవితానికి సరిపడే పాఠాలను అందిస్తుంది. అలాంటి ఒక పాఠాన్ని మనం యోసేపు గారి నుంచి తెలుసుకోవచ్చు. మరియా గర్భవతి అని తెలిసినప్పుడు ఆయన ఎవరితోనూ చర్చించలేదు, ఆమెను తూలనాడలో లేదు, రహస్యంగా విడనాడాలనుకున్నాడు. తర్వాత దేవుని దూత ద్వారా బోధింపబడి ఆమెను చేర్చుకున్నాడు. మన జీవితంలో మనకు తెలిసిన వాళ్ళకి ఏమన్నా చెడు విషయం జరిగితే ప్రార్థించాలి, కానీ ఎవరితోనూ చర్చించకూడదు, ఎవరితోనూ విచారించకూడదు. Thank you.
అందరికీ వందనాలు. నా పేరు శైతిక. ఇప్పుడు నేను చెప్పబోయేది జ్ఞానుల గురించి. ఈ లోక జ్ఞానులు జ్ఞానముతో యేసుక్రీస్తు రాజుగా గుర్తించి విలువైన కానుకలతో పూజించి ఆరాధించారు. మరి యేసును ఎదిగిన మనం, బైబిల్ చదువుతున్న మనకు పరలోక జ్ఞానంతో కలిగి ఉందామా? దేవుని కలిగి ఉండి కూడా ఇహ సంబంధమైనవే వెతుకుతుంటే దౌర్భాగ్యులు ఉండరు కదా. Thank you.
Praise the Lord. అందరికీ వందనాలు. యేసుక్రీస్తు గురించి చెప్పడానికి నేనే పాటి వాడను? యేసుక్రీస్తు దేవుడయ్యుండి మన కోసం పరలోకం నుండి భూలోకానికి దిగి వచ్చారు. మన జీవితంలో క్రీస్తు లేని క్రిస్మస్లు ఎన్నో దొర్లిపోయాయి. క్రిస్మస్ అంటే క్రీస్తులో ఆరాధన. మన హృదయాన్ని దేవుడు వెలిగించినప్పుడు, మనం క్రిస్మస్కే పరిమితం చేయకుండా మన జీవితాంతం దాన్ని కొనసాగిద్దాం. ఆ దేవుడే మన కోసం పరలోకం నుండి భూలోకానికి దిగి వచ్చినప్పుడు మన పాపాన్ని మనం వదిలేసి దేవుని కోసం వెళ్దాం. Thank you.